మన ధర్మగ్రంథాలలో కొన్ని వాక్యాలు చూడడానికి చాలా చిన్నవిగా అనిపిస్తాయి, కానీ వాటిలో ఎంతో లోతైన ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉంటాయి. సరే, ఈరోజు మనం అలాంటి ఒక శక్తివంతమైన వాక్యం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది గణపతి ఆరాధనలో ఒక కీలకమైన, కానీ చాలామందికి తెలియని ఒక కోణాన్ని మనకు చూపిస్తుంది. మనం ఈరోజు విశ్లేషించబోయేది ఈ సంస్కృత వాక్యమే, గణపతి తర్పణ ప్రియః. ఇది కేవలం కొన్ని పదాల సమాహారం కాదు. ఇది ఒక దైవిక ఇష్టాన్ని, ఒక ప్రత్యేకమైన ఆరాధనా పద్ధతిని అర్థం చేసుకోవడానికి ఒక తాళం చెవిలాంటిది.
మరి దీనికి అర్థమేమిటి? చాలా సింపుల్. గణపతికి తర్పణం అంటే ఇష్టం, లేదా తర్పణం గణపతికి ఎంతో ప్రీతిపాత్రమైనది. చూడండి, ఈ ఒక్క చిన్న వాక్యం వినాయకుడికి ఒక నిర్దిష్టమైన ఆచారానికి మధ్య ఎంత బలమైన సంబంధముందో మనకు స్పష్టంగా చెబుతోంది. సరే, గణపతికి తర్పణం ఇష్టం అని తెలుసుకున్నాం. కాని అసలు ఈ తర్పణం అంటే ఏమిటి? ఈ ఆచారం యొక్క స్వరూపం ఏమిటో ఇప్పుడు కొంచెం వివరంగా చూద్దాం.
తర్పణం ఇది మన హిందూ పూజా విధానంలో ఒక చాలా ముఖ్యమైన కర్మ. అంటే ఇందులో దేవతలకు, పితృదేవతలకు నీటిని గాని లేదా ఇతర ద్రవ పదార్థాలను గాని సమర్పిస్తారన్నమాట. ఇదేదో కేవలం నీళ్లు వదలడం కాదు. దీని వెనుక ఎంతో భక్తి, నిర్దిష్టమైన మంత్రాలు ఉంటాయి. వారిని సంతృప్తి పరచడమే దీని ముఖ్య ఉద్దేశ్యం.
అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయముంది. తర్పణం కేవలం వినాయకుడికి మాత్రమే పరిమితమైనది కాదు. నిజానికి ఇది చాలా రకాల ఆధ్యాత్మిక సాధనాలలో ఒక ప్రాథమికమైన, అసలు తప్పించుకోవడానికి వీల్లేని ఒక దశగా పరిగణిస్తారు.
ఇప్పుడు మన ముందున్న ప్రశ్న ఏమిటంటే, ఈ ఆచారం యొక్క ప్రాముఖ్యత ఎంత? ఇది ఏదో అదనంగా చేస్తే మంచిది అనే కర్మనా, లేక అంతకంటే చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉందా? సమాధానం చాలా స్పష్టంగా, ఇంకా చెప్పాలంటే కాస్త ఆశ్చర్యపరిచేలా ఉంటుంది. శాస్త్రం ఏం చెప్తోందంటే, తర్పణం లేకుండా మంత్రసిద్ధిని సాధించడం అసాధ్యం. ఇది ఆధ్యాత్మిక ప్రగతికి ఒక మార్పులేని తప్పనిసరి నియమం.
చూడండి, మంత్రసిద్ధి అంటే ఒక మంత్రంపై పూర్తి అధికారం సంపాదించే ప్రక్రియలో మూడు ప్రధానమైన దశలుంటాయి. మొదటిది జపం, అంటే మంత్రాన్ని లెక్క ప్రకారం పఠించడం. దాని తర్వాత వెంటనే వచ్చేదే తర్పణం. ఇక చివరగా హోమం, అంటే అగ్నిలో ఆహుతులివ్వడం. ఈ క్రమంలో తర్పణమనేది మధ్యలో ఉన్న ఒక విడదీయరాని కీలకమైన భాగం.
అంతేకాదండోయ్, ఈ ఆచారానికి ఒక ఖచ్చితమైన లెక్క కూడా ఉంది. మొత్తం జపంలో 10వ వంతు తర్పణాలు సమర్పించాలి. ఉదాహరణకు, ఎవరైనా 1,00,000 సార్లు జపం చేస్తే దానికి 10,000 తర్పణాలివ్వాలనుమాట. దీన్ని బట్టి ఈ కర్మకు ఎంత క్రమశిక్షణ, ఖచ్చితత్వం అవసరమో అర్థం చేసుకోవచ్చు.
సరే, తర్పణమనేది చాలా దేవతలకు చేసే సాధారణ ఆచారమైతే, మరి గణపతితో దీనికి ఎందుకు ఇంత ప్రత్యేకమైన సంబంధముంది? మనం మొదలుపెట్టిన ప్రశ్నకు తిరిగి వెళ్దాం.
ఇక్కడే ఒక చాలా ఆసక్తికరమైన సంఖ్య మన ముందుకొస్తుంది, 444. అవును, వినాయకుడికి తర్పణం చేసేటప్పుడు ఆయనకు, ఆయన పరివార దేవతలకు కలిపి ఏకంగా 444 విభిన్న మంత్రాలను ఉపయోగిస్తారు. ఇది గణపతికి ఈ ఆచారానికి మధ్య ఉన్న బంధం ఎంత ప్రత్యేకమైనదో, ఎంత లోతైనదో మనకు తెలియజేస్తోంది.
దీన్ని ఇంకా స్పష్టంగా అర్థం చేసుకోవడానికి మనం ఇతర దేవతలతో ఒకసారి పోల్చి చూద్దాం. శివుడికి అభిషేకమంటే మహా ఇష్టం, విష్ణుమూర్తికి అలంకారమంటే ప్రీతి, అమ్మవారికి స్తోత్రాలు వినడమే ఇష్టం. కాని గణపతి విషయానికి వస్తే ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైనది తర్పణం. చూశారా, ప్రతి దేవతకు ఒక ప్రత్యేక ఇష్టముంటుంది. గణపతికి అది తర్పణం.
సరే, ఇప్పుడు మనం చివరి ఘట్టానికొచ్చాం. ఈ తర్పణ కర్మను ఆచరించడం వల్ల కలిగే అంతిమ ఫలితమేమిటి? దాని ప్రభావం ఎంత శక్తివంతమైనది? ఇది కేవలం ఆధ్యాత్మిక ఫలితమేనా, లేక మన పరిసరాలను కూడా ప్రభావితం చేస్తుందా?
దీని యొక్క అత్యంత అద్భుతమైన ఫలితమేమిటంటే, తర్పణం ఎక్కడైతే నిర్వహిస్తారో ఆ ప్రదేశం ఒక పవిత్రమైన క్షేత్రంగా మారిపోతుంది. అంటే ఈ కర్మ కేవలం సాధకుడిని మాత్రమే కాదు, వాళ్ళు ఉన్న ఆ భౌతిక ప్రదేశాన్ని కూడా శుద్ధి చేసి పవిత్రపరుస్తుందన్నమాట. ఎంత గొప్ప విషయం కదా!
మరి ఈ పురాతన ఆచారం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠమేమిటి? ఇది మనకు ఏం చెబుతోందంటే, ఒక సరళమైన, ఏకాగ్రతతో కూడిన సంకల్పం ఎంత శక్తివంతమైనదో. ఆలోచించండి, ఒక చిన్న క్రియ, దాన్ని సరైన ఉద్దేశంతో పూర్తి శ్రద్ధతో చేసినప్పుడు అది కేవలం మనల్ని మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడా మార్చగలదు. ఇది ఆలోచించాల్సిన విషయమే కదా!